Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి మామిడికాయ టమాటా పులుసు. మామిడికాయ టమాటా పులుసు రైస్లోకి చాలా బాగుంటుంది. అంతేకాదు ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ మామిడికాయలు వచ్చే టైంలో ఇలా మామిడికాయతో చాలా వెరైటీలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మామిడికాయ పులుసుని తయారు చేసే విధానం చూసేద్దాం. నాలుగు ఉల్లిపాయలు, ఒక మామిడికాయ, ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి తగినంత ఆయిల్ వేసుకుని కరివేపాకు, పచ్చిమిర్చి, పోపు దినుసులను వేసుకుని ఇలా వేపించుకోవాలి. ఇవన్నీ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ముక్కలు అనేవి ఈక్వల్గా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇలా వేపడం వల్ల అడుగట్టకుండా అన్నీ ఈక్వల్గా ఏగుతాయి. ఇలా ఎగడం వల్ల పులుసుకి టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది. చూడండి, ఇలా అన్ని ముక్కలు బాగా ఫ్రై అయ్యేటట్టు వేపించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి వేపించుకోవాలి. ఈ పులుసులోకి టమాటా ముక్కల్ని పొడుగుగా లేసుల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా లేసుల్లా కట్ చేసుకుంటే పులుసులోకి చాలా బాగుంటుంది. అలాగే మామిడికాయ ముక్కలను కూడా కొంచెము పెద్దగానే కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేస్తే పులుసులో కనిపించవు. ఇలా ఇప్పుడైతే నేను టమాటా ముక్కలు ఫ్రై అయినాయి కదా, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని ఒక క్షణము ఇట్లా వేపించుకున్నా. ఇప్పుడు ఒక గ్లాసు వాటరు వేసుకోవాలి. ఇంకా సరిపోదనుకుంటే ఇంకో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలానే మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. పులుసు అనేది మనం ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ పెట్ ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మనకు తక్కువ క్వాలిటీలో కావాలంటే తక్కువ వరకు మరిగించుకోవాలి. ఒక పది నిమిషాలు మూత పెట్టి మరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. మామిడికాయ ముక్కలు అనేది ఉడికిపోయి తినేటప్పుడు చాలా బాగుంటాయి ఇలా పెద్దగా వేసుకోవడం వల్ల. చూడండి, చారు అనేది ఇలా అయ్యింది ఫ్రెండ్స్. అదేనండి మామిడికాయ పులుసు, మామిడికాయ టమాటా పులుసు. చూడండి, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి వేడివేడి పులుసు వేసుకుని ఈ ఎండాకాలంలో ఇలా పలసగా పెట్టుకున్న చారులతో తింటే బాగుంటుంది. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.